Hi hello friends, welcome back to our channel. Friends, నేను ఇవాళ ఒక మంచి గార్డెన్ చూపించబోతున్నాను. సమ్మర్లో మామిడి, ఇదైతే మా మామయ్య వాళ్ళ ఇంట్లో వీడియో షూట్ చేశాను. ఇక్కడ చూడండి, మామిడి చెట్టుకి మామిడి పూత ఎలా ఉందో ఫుల్గా వచ్చేసింది. సీజనల్ కదా, సో బాగా కాపుకొచ్చి పూత బాగా ఉందన్నమాట. ఇక్కడ 3 ప్లాంట్స్ ఉన్నాయి మామిడి చెట్లు. అలాగే ఇక్కడ వచ్చేసేసి 2 పప్పాయ ట్రీస్ కూడా ఉన్నాయి. పప్పాయాస్ చూడండి, మీకు చూపిస్తున్నాను ఎంత గుబురుగా ఉన్నాయో, చాలా ఉన్నాయి పప్పాయస్. కాపు అయితే బాగా వస్తుందన్నమాట. ఫ్రూటింగ్ బాగా ఉన్నాయి అంటున్నారు. అక్కడే కింద వచ్చేసేసి సపోటా మొక్కలు నాటారు. ఇది ఇంకొక మ్యాంగో ట్రీ. ఇక్కడ వచ్చేసి కనిపిస్తున్నాయి కదా, ఇది వచ్చేసి జామ చెట్టు. జామ చెట్టు కూడా పండ్లు చాలానే కాసాయి. ప్రజెంట్ ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడైతే ఇంకా సీజన్ వచ్చేసింది కదా, మల్లెపూల సీజన్. ఇక్కడ వచ్చేసేసి మల్లెపూలు కూడా. ఇక్కడ ఇంకొక ట్రీ అండి, పపాయ ట్రీ. ఇది వచ్చేసేసి మల్లె చెట్టు. మల్లె చెట్టుకి ఇప్పుడే పూలు స్టార్ట్ అయ్యాయి, మొగ్గలు పెడుతుంది.
స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ వచ్చేసేసి తెల్ల మందారము, అలాగే రెడ్ రోసెస్ వేశారు. రెడ్ రోసెస్ కూడా బాగా ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యింది, బాగా పూస్తున్నాయి ఫ్లవర్స్ కూడా. రెడ్ రోసెస్ అలాగే వైట్ రోసెస్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసేసి ఇంకా కొన్ని మల్లెపూల చెట్లు చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, bye bye.